ఇద్దరు అవి నాకు వాట్సాప్ చేయండి, నేను ఆడ ప్రింట్ తీసుకొని పెడతా. డెబ్బై ఇంటిమేట్ చేయడానికి ఉంటుంది కాబట్టి మళ్ళీ ఏంటంటే వీళ్ళ స్టేట్మెంట్స్ కూడా మనం తీసుకుంటే ఇప్పుడు ఇవి- ఇవన్నీ ఎవిడెన్సెస్ మనం పెట్టాలి. ఒక క్లిప్పింగ్ వచ్చింది కదా సార్ వెల్దుర్తి మండలంలో గ్యాస్ గ్యాస్కి సంబంధించిన ఆయన మరి అసలు కొంచెం ఏంటంటే మొత్తం రెండు మూడు గుడ్లలోకి వెళ్ళి ఇంకో దాంట్లోకి తీసేసి చాలా వెయిట్ ఇవన్నీ చాలా తక్కువ వస్తున్నాయంట. దీని గురించి అంటే ఇక మీరు ఏం చర్యలు తీసుకుంటారు సార్ దీనిపైన? వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు, ఇప్పుడు స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఉమ్. ఏది లీగల్ లీగల్ వాళ్ళకా, లీగల్ లీగల్ మెట్రాలజీ వాళ్ళకా? ఓకే ఓకే సార్. అయితే వీళ్ళు కంప్లైంట్ నిన్నటి వరకు ఏమి ఇవ్వలేరు. జస్ట్ మనం ప్రెస్ వాళ్ళు మనం కాల్ చేయడం వల్లనే మనము ఇప్పటి వరకు వచ్చినాము. వాళ్ళు ఇప్పుడు కంప్లైంట్ ఇస్తున్నారు దానికోసం.
కొత్తపల్లి ఏరియాలో ఇట్లా ఒకసారి తెలిసింది. కాకపోతే ఏంటంటే చూసి అప్పుడే వదిలిపెట్టేసి మొన్న మా దగ్గర దా మనుషులు దొరికింది.
ఇప్పుడు మనం గ్యాస్ మనం డబ్బులు ఇచ్చి మనం కొనుక్కుంటున్నప్పుడు మనము బేర్ చేయాల్సిన అవసరం మనకు లేనే లేదు.
ఆ, అదే మేడం.
ఇప్పుడు ఆయన ఏం కుక్కడికి ఏమి ఇస్తలేడు కదా మీకు ఎవరికి.
ఇంకోటి మేడం, మీకు అధికారం ఉన్నది కాబట్టి మీకు చెప్తున్నాము. దీని మీద ఈమెకు శాంక్షన్ అయ్యి నెల ఒక సంవత్సరంన్నర అవుతుంది. నేను ఎప్పుడు పోయినా కానీ మా అమ్మకి చేత కాదు, మా అమ్మది ఎప్పుడు పోయినా కానీ మెటీరియల్ లేదు, వచ్చినప్పుడు ఇస్తపో, వచ్చినప్పుడు ఇస్తపో. నేను భారత్ తీసుకుందామని పోతే వాళ్ళేమో ఇస్తలేదు.
ఇది అప్లికేషన్ మీ అంటే మీరు పె- ఎప్పుడైతే పెట్టుకున్నారో ఆ పేపర్స్ అన్ని తీసుకొని మీరు ఒకసారి డిఎస్ ఆఫీస్కి రండి.
ఎక్కడ మేడం?
మెదక్ కలెక్టర్ ఆఫీస్కి రండి.
ఓకే.
మీరు పాసిబిలిటీ ఉంటే మరి మండే రోజు ఒకటి ఒక కంప్లైంట్ రాయండి. మాకు తరచూ ఈ విధంగానే జరుగుతుంది కాబట్టి ఒకరిద్దరు వచ్చేసి మీరు కంప్లైంట్
రాసేయమంటే ఇప్పుడే రాసిస్తాం మేడం. ఇప్పుడు సండే మండే అని కాదు, అందరూ ఆడికి రాలేదు కదా మేడం.
అందరు రాలేరు. ఒక్కరు రాసేసి మీ గిరిదవారికి ఇచ్చిన మాకు సరిపోతుంది. మేము దాని మీద మేము రిపోర్ట్ ఫైల్ చేస్తాం. మీరు అందరు ఆడికి వస్తాంటే మీకు అనవసరమైన మీ పనులు అన్నీ వృధా చేసుకుని
మీరు దాకా వచ్చారు కదా మేడం.
తక్కువ వస్తుందంట సార్ ఇది.
పట్టుకున్నానని చెప్పండి మేడం, అది తీస్తున్నాను.
సార్ ఆల్రెడీ ఒక ఒక మహిళ చూసే ఇది రెడీ హ్యాండెడ్గా పట్టించింది. తను తను ప్రస్తుతం విలేజ్లో లేదు, వేరే విలేజ్కి వెళ్ళిందంట. లేదంటే తన స్టేట్మెంట్ కూడా, ఎందుకంటే ప్రత్యక్ష సాక్షి ఆమెనే కాబట్టి ఆమెదైనా మనం తీసుకోవడానికి ఉంటుంది.
వీడియో క్లిప్ ఉన్నది మేడం.
ఓకే.
అది మేడం పెట్టు.
అట్లా కాదు నరసన్న, ఆమె మాట్లాడి.
ఎన్ని జరిగినా కానీ మీ నుంచి ఎలాంటి చర్యలు కూడా లేవు, ఏం తీసుకోలేకపోతున్నారు.
మళ్ళా మీకు వస్తే కూడా మేడం ఇంకోటి
ఇప్పుడు రెడ్ హ్యాండ్గా పబ్లిక్లో దొరికి పట్టిండు. ఒక ఖాళీ సిలిండర్ వాయిస్ కూడా ఉన్నది, వాళ్ళు ఆరోపించారు, రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారు.
అది ఖాళీ సిలిండర్ వెయిట్ చేసినాము, వెయిట్ సిలిండర్ చేసినాము, అన్నీ చేసినాము.
అసలు మేము చెకప్ చేస్తాం, అది చేస్తాం అంటున్నారు. పబ్లిక్ ప్రజలే మోసపోతున్నారు, ప్రజలే పట్టుకున్నారు.
ఇంకోటి మేడం,
అవి ఆ సిలిండర్ మేము గ్రామ పంచాయతీలో పెట్టుకుంటే ఈరోజు మీకు తెలిసిపోతుండే అవి.
ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు దానిపైన బాధితులు వాళ్ళు?
లాస్ట్ టైం కూడా మేడం, చిన్నశంకరం మండలం దర్పల్లి విలేజ్లో కూడా ఇలాంటి ఇష్యూ జరిగింది. తర్వాత రామాయపల్లి జరిగింది, వెల్దుర్తి మండలం రామాయపల్లి జరిగింది. రీసెంట్గా కుకునూరులో జరిగింది. తర్వాత ఇప్పుడు ధర్మారంలో జరిగింది.
మొత్తం ఈ వెల్దుర్తికి ఒక్కడేనా?
ఒకడే మేడం,
ఒకటే
ఒక్కడే ఉన్నాడు.
ఒకడే ఉన్నాడు.
ఇప్పుడు అదే భారత్ ఉన్నది, మా మెదక్ నుంచి వస్తారు, చేగుంట నుంచి వస్తారు, కానీ ఎలాంటి లోపాలు లేవు దానికి. ఇది ఒకటే ఇప్పుడు ఒక నాలుగైదు సార్లు జరిగింది.
మనం కూడా అడిషనల్ కలెక్టర్ సార్ దృష్టికి ఇప్పుడు మనం తీసుకెళ్తాము. వీళ్ళ ఏజెన్సీ వాళ్ళకి మనం డైరెక్ట్ రాసేసి ఒక లెటర్ పెడతాం మేము. అడిషనల్ కలెక్టర్ సార్ దృష్టికి కూడా తీసుకెళ్తే కొంచెం అది ఎవరు
వస్తున్నారు, పోతున్నారు, మా
కేవలం
వస్తున్నారు?
పనులు కరెక్ట్ ఇదవుతుంది, కానీ నామమాత్రంలో తనిఖీలు చేస్తున్నారు.
కేవలం నామమాత్రం తనిఖీలు మాత్రమే ఉంటున్నారని చెప్తున్నాను మేడం.
ఆయన ఇంకోటి మేడం, ఒకటి
నామమాత్రం తనిఖీలు ఏముంది?
చెప్తున్నా మేడం, గట్టి చర్యలు తీసుకుంటే ఇలాంటివి కాదు కదా.
ఇప్పుడు మనము గ్యాస్ తీసుకుంటున్నాము, వస్తుంది మేడం. ఇప్పుడు మనం ఏది మనం గ్యాస్ కాదు పెడతాం చూడు మేడం, దాన్ని ఏమంటారు,
రెగ్యులేటర్.
రెగ్యులేటర్.
రెగ్యులేటర్ ఖరాబ్ అయితే మనం డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలా, లేదంటే గవర్నమెంట్ నుంచి రీబుల్ చేస్తారు మేడం?
లేదు లేదు. కొంచెం ఫోటో తీస్తా కానీ.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.